ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, సక్సెస్గా ఉండడానికి ఒక 5 ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటాయండి. సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్లో కానీ, లేదనుకుంటే మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్లో కానీ, మోడర్న్ వ్యక్తిత్వ వికాసంలో కానీ ఈ ప్రధానమైన గుణాలు దొరుకుతాయి. మీ మనసు అల్లాఉద్దీన్ అద్భుత దీపంలాగా మారిపోతుంది. అల్లాఉద్దీన్ అద్భుత దీపం గురించి మీరు వినే ఉంటారు. గిన్నె అనే ఒక దెయ్యం ఉంటుంది, భూతం ఉంటుంది. ఈ దీపాన్ని 3 సార్లు ఇలాగ రబ్ చేసి మంత్రిస్తే ఒక జీ హుజూర్, మీ కోరికలే నాకు ఆజ్ఞ, మీ కోరికలే నాకు ఆజ్ఞ. ఏం కోరుకుంటున్నావు? కోరికని స్పెసిఫిక్గా చెప్పగలగాలి. సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా స్పెసిఫిక్గా ఉండాలి. Be specific అంటే ఆకర్షణ సిద్ధాంతం కానీ, అల్లావుద్దీన్ మ్యాజిక్ ఫ్యాక్టర్ కానీ, Aladdin Factor అంటారు, బుక్ పేరు అది, Aladdin Factor, అవి కానీ, magic power of thinking big కానీ, ఇవన్నిట్లో చెప్పేది ఏంటంటే ఫస్ట్ నువ్వు అడగకుండా అమ్మాయినే పెట్టదంటారు. నువ్వు ఏం అడుగుతున్నావో అదే వస్తుంది. యద్భావం తద్భావతి అంటే అది. నీ సబ్కాన్షియస్ మైండ్ చాలా మ్యాజిక్ పవర్స్ ఉంటాయి. ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా నీ సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. యూనివర్స్ అంతా నీకు కావాల్సింది నీకు ఇస్తుంది అనేది ఈ మధ్యకాలంలో ఓ పొంకాను పొంకాలుగా లైఫ్ కోచ్లు, కెరీర్ కోచ్లు, Online కోచ్లు పెరిగిపోయి తెగ ఓటంకాలు పెడుతున్నారు. ఈనాడు మీరు చెప్పుకునేవన్నీ మీరు నా పాత క్లయింట్స్ ఇప్పుడు చూసే వాళ్ళు ఉంటే మీకు అర్థమవుతుంది. 83 నుంచి నేను రాసిన పుస్తకాలు అన్నింటిలోనూ అదే ఉంటుంది. ఈ పుస్తకాలన్నీ మొన్న మొన్న వచ్చినాయి. ఈ కోచ్లు అందరూ మొన్న మొన్న తయారు చేయరు. లక్షల కోట్లు సంపాదిస్తున్నారండి వాళ్ళు. బట్ నా బుక్స్ చూసుకోండి, 85లో రాశాను నేను వ్యక్తిత్వ వికాసం, 83లో రాశాను నిత్య జీవితంలో సైన్స్. ఈ పుస్తకాలన్నింటిలోనే నేను ట్రైనింగ్ ఇచ్చిన దాంట్లో Aladdin Factor లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఆ పేర్లు అప్పుడు లేకపోవచ్చు. డేల్ కార్నెజీ 78 years క్రితం చెప్పాడు, నెపోలియన్ ఎప్పుడో చెప్పాడు అనేది. ఇవన్నీ ప్రిన్సిపల్స్ పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు, ఆ డేల్ కార్నెజీ ప్రిన్సిపల్స్ సక్సెస్ అయిన వాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఒక 1000 మంది సక్సెస్ఫుల్ పీపుల్ని రీసెర్చ్ చేస్తే వాళ్ళందరిలో రిచ్ పర్సన్స్ రిచ్ అయిన వాళ్ళ కంటే లేని వాళ్ళు, కష్టాలు ఉన్న వాళ్ళు, ప్రధానమైన సూత్రాలు పాటించడం అందరూ గొప్ప వాళ్ళు అయ్యారండి. కాబట్టి మనం నోటికి ఈజీగా రావడం కోసం ABCD అనుకుందాం. ఈ Aladdin factor, law of attraction factor, power of subconscious mind, magic power of subconscious mind అంటారు. ఇవన్నీ ఈ పేర్లు మార్చినా సరే నీకంటూ ఒక శక్తి ఉందని నమ్మడమే. ABCDE అనుకుంటాం. అల్లావుద్దీన్ ఒక దెయ్యం ఉంది, ఒక భూతం ఉంది, ఇలా నిమిరాడు, భూతం ప్రత్యక్షమైంది. ఆడేమడుగుతాడు? మీ ఆజ్ఞ నాకు, మీ కోరికే నాకు ఆజ్ఞ. అంటే ఫస్ట్ మనం ఏంటి, మనం అడగాలి, భూతాన్ని అడగాలి, నాకు ఇది కావాలి అని అడగాలి. భోజనం కావాలంటే అది స్పెసిఫిక్గా లేదు.
భోజనం అంటే ఏంటో తెలియాలంటే మొత్తం అన్నీ తెచ్చేస్తుంది ప్రపంచంలో అంతా. అది ఫస్ట్ నీ సబ్ కాన్షియస్ మైండ్ అడగాలి, I want this. Be specific. I want this. A for ask, B for believe. అది వచ్చి తీరుతుందని మనస్ఫూర్తిగా నమ్మాలి. ఒకటి అడగండి, రెండు నమ్మండి. ఎప్పుడైతే మీ నమ్మకాలు కరెక్ట్గా ఉన్నాయో ఆటోమేటిక్గా మీకు తెలియకుండా ఏమవుతుందంటే, నీకు తెలియకుండానే నీలో ఒక అద్భుతమైన నమ్మకంతో కూడిన అనుభవాలు ఉంటాయి. ఆ నమ్మకంతో కూడిన అనుభవాలకి మీరు కట్టుబడి ఉండాలి. మళ్ళీ తిరిగి తోక తిప్పకూడదు. నెవర్ ఫర్గివ్ అంటాం, నెవర్ గివ్ అప్ అంటాం. ఫర్గివ్ అన్నాను, గివ్ అప్ అంటాం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే సి ఫర్ కమిట్మెంట్ అని. అంటే నువ్వు అడగడానికి కమిట్ అవ్వ ఉండాలి, అడిగాక అది నీకు వస్తుందని నమ్మకాన్ని కమిట్ అయి ఉండాలి. ఆ కమిట్మెంటు ఎలా ఉండాలి? దానికోసం ప్రయత్నించేసేటట్టుగా నువ్వు ఉండాలి. దానికోసం ప్రయత్నం చేయకుండా కమిట్మెంట్ ఉంటే నాగార్జున సింహ అంటే అంత గట్టిగా ఉంటుంది, ఫెవికాల్ అంత గట్టిగా ఉంటుంది బంధం. నువ్వు కమిట్ అయితేనే నువ్వు ప్రయత్నం చేయగలుగుతావు, కమిట్ అయితేనే చదువుకోగలుగుతావు, కమిట్ అయితేనే నువ్వు కన్విన్స్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిలీఫ్ ఉన్నప్పుడు కన్విన్స్ కాగలుగుతావు. నువ్వు బిలీఫ్ ఉంటే కన్విన్స్ అవుతావు, కన్విన్స్ అయితే నువ్వు కమిట్మెంట్ వస్తుంది. నువ్వు కన్విన్స్ కాకుండా, అంటే బిలీఫ్ లేకుండా, బిలీఫ్ లేకపోతే కన్విన్స్ అవ్వం కదా. నువ్వు కన్విన్స్ అయితే, నువ్వు నమ్మితే కమిట్మెంట్తో నువ్వు ముందుకు వెళ్ళాలంటే ప్రయత్నం చేయాలి. ఏబిసి అంది, ఏ అంటే ఆస్క్, బి అంటే believe, C for commitment, 4 D for dare. ఇప్పుడు నువ్వు కమిట్ అయ్యి ముందుకు వెళ్ళినప్పుడు నీకు ఒక్కొక్కటి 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 అడ్డంకులు వస్తాయి. హర్డిల్స్ ఆట తెలుసు కదండి, పిటి ఉష, అశ్విని నాచప్ప ఇటువంటి వాళ్ళు అథ్లెటిక్స్ అది అడ్డుగా వేస్తుంటారు. దాన్ని దూక్కుని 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 ఎంత స్పీడ్గా తక్కువ టైంలో వాటిని దూక్కుని వెళ్తే వాళ్ళు ఛాంపియన్. ఒక్కొక్క హర్డిల్ నీ జీవితానికి ఒక సమస్య, ఒక టాస్క్, ఒక ఎదురుగా వచ్చే ఒక సెలయేరు, ఆర్ గాలివాన, ఒక దుమారం, ఒక ఆర్థిక కష్టం, లేదా ఒక రిలేషన్షిప్ కష్టం, ఒక లీగల్ కష్టం, ఏదో కష్టం. వీటిలన్నింటిలో వచ్చినప్పుడు ఏంటంటే నువ్వు దాని నుంచి అధిగమించడానికి, వాటితో పోరాడడానికి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని బాధలు వచ్చినాయి, ఎన్ని నష్టాలు వచ్చినా సరే D for dare or D for dynamism, ధైర్యంగా వాటిని ఫేస్ చేయాలి. దానికి అది వచ్చేది, అడిగితే వచ్చేదండి. అది ఏదో అడిగితే వచ్చేది, అది ఏదైనా సరే అడిగితే వచ్చేది. అడగాలి, అడిగాక నమ్మకం కావాలి, నమ్మకం ఉన్న దానికి కమిట్మెంట్ తోటి పని చేయాలి. పని చేసాక ఎదురు దెబ్బలు ఎదురైనప్పుడు దూసుకుపోవాలి. డి ఫర్ దూసుకుపోవడం, D for dynamism, D for dare devil. సాహసం చేయరటంబక రాకుమార్ లభించడం, డేర్ అండ్ విన్.
కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి, ఆ ఊపుతో వెళ్ళాలి. ఎదురు దెబ్బలు తగలకుండా నువ్వు శక్తివంతుడు కావు. సుత్తితోటి కొట్టకుండా ఇనుము నీకు వైర్ అవ్వదు, రాగి వైర్ కాదు. బాగా వేడిలో వేసి మరగబెట్టకుండా బంగారం నీకు ద్రవం అవ్వదు, ఆభరణం కూడా కాదు. వజ్రాన్ని బాగా సానబడితేనే మెరుస్తుంది. ఇవన్నీ తట్టుకుని నిలబడితేనే ఒక మట్టి కొండ అవుతుంది, ఒక లోహం ఆభరణం అవుతుంది, ఒక రాగి తీగ అవుతుంది, ఒక ఇనుము సుత్తికాలతో సుత్తి, కత్తికాలతో కత్తి, కొడవలికాలతో కొడవ అవుతుంది. ఎన్ని దెబ్బ సుత్తి తోటి శానంతో ఎన్ని దెబ్బలు తింటే అంత అద్భుతమైన శిల్పంగా మారుతుంది. వాటిని తట్టుకుని నిలబడగలిగితే ఆ రాయి గర్భగుడిలో ఉంటుంది, అందరి చేత పూజించబడుతుంది. తట్టుకోలేకపోతే ఆ రాయి గుడి ముందు ఉంటుంది, అక్కడికి వచ్చి అందరు కొబ్బరికాయలు కొడతారు. సో తట్టుకుని నిలబడగలిగితే నువ్వు మహానుభావుడు అవుతావు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. నువ్వు జీరో కాదు హీరో అవుతావు. నువ్వు ప్రపంచాన్ని సంపాదించడానికి అద్భుతంగా ముందుకెళ్తావు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే, ప్రధాన కారణం కావాల్సింది ఏంటంటే సక్సెస్ సూత్రాలు తెలుసుకుని ముందుకు వెళ్ళగలగడమే. ఇప్పుడు మీకు ఇవన్నిటికి సంబంధించిన సూత్రాలన్నిటి కూడా లాస్ట్ ఈ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వచ్చినప్పుడు నీకు ఆనందం వేస్తుంది, ఇవన్నీ వచ్చినప్పుడు నీకు హ్యాపీనెస్ వస్తుంది, నీకేదో లభిస్తుంది. నువ్వు అడిగావు కదా, ఆస్క్ అడిగావు కదా, అవన్నీ లభిస్తాయి, ఒక సక్సెస్గా వస్తుంది, ఒక సంతోషం వస్తుంది. అప్పుడు ఈ అంటే ఎంజాయ్ చేయాలి, ఈ అంటే ఎంజాయ్ చేయాలి, ఈ అంటే ఎనర్జైజ్ అవ్వాలి, ఈ అంటే ఎంథూసియాజంతో ఉండాలి. ఓ ఇంతే కదా, లక్ష కదా వచ్చింది, కోటి వస్తే ఆనందపడుదును. ఓ ఇంతే కదా, మా అబ్బాయికి 100కు 100 వస్తే ఆనందపడను, 95 కదా అలా అనుకోకూడదండి. నీకు ఏది వచ్చినా సరే ఆ బల్లె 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 అని భుజం తట్టుకోవాలి, తిట్టుకోకూడదు, తట్టుకోవాలి. చిన్న సక్సెస్ వచ్చినా సరే దాన్ని స్వీకరించాలి, స్వీకరించిన దాన్ని ఆనందపడాలి, ఆనందపడిన దానికి ఫీల్ అవ్వాలి. ఫీల్ అయినప్పుడు ఇంకొకది ఆస్క్ అంటే మళ్ళీ అడగడానికి, మళ్ళీ నమ్మడానికి, మళ్ళీ కమిట్మెంట్కి, మళ్ళీ డేర్ అండ్ డైనమిజానికి, మళ్ళీ తిరిగి వచ్చిన ఫలితాన్ని ఎంజాయ్ చేయడానికి వీలవుతుంది. చాలామంది ఫలితం లేనప్పుడు కావాలని కోరుకుంటారు, అది వచ్చినప్పుడు వసింతే కదా అనుకుంటారు. కాదండి, ఎంజాయ్ చేయాలి, అనుభూతితో నింపుకోవాలి. అప్పుడు బ్రెయిన్లో న్యూరాన్స్ కానీ అన్ని కణాలు ఏం చేస్తాయంటే మరో సక్సెస్ కోసం మిమ్మల్ని చేస్తాయి. సృష్టిలో ప్రపంచం దానికి మీరు కనెక్ట్ కాగలుగుతారు. కనెక్ట్ అయిన దానికి మీరు అడిగినది మీకు వస్తుంది. డబ్బు కాలితే డబ్బు కావచ్చు, ప్రేమ కాలితే ప్రేమ, అత్త మామల గొడవలు అయితే అది, మౌడి పిల్లల గొడవలు అయితే అది, ఆనందం కలితే ఆనందం, సంతోషం కలితే సంతోషం.
ఏది కలితే అది. సంతోషం కావాలని అడిగారనుకోండి, సంతోషం వస్తుందని నమ్మాలి, సంతోషం కోసం కమిట్మెంట్ ప్రయత్నించాలి. ఈలోగా వచ్చే సమస్యల నుంచి ధైర్యంతో డేర్ అండ్ డెవిల్ తోటిగా ఎదుర్కోవాలి. ఫైనల్గా నీకు సంతోషం వస్తుంది. మరి నువ్వు I'm so happy, gratitude చూపించాలి, కృతజ్ఞత చెప్పాలి. సంతోషం ఇచ్చిన వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలి, సంతోష కారణమైన కృతజ్ఞత చెప్పాలి. సంతోషంతో నిన్ను అనగదక్కాలనుకున్న వాళ్ళ వల్లే నువ్వు ముందుకు వచ్చావు కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్పాలి. ఏది అడిగినా సరే నీకు వస్తుందండి. సబ్కాన్షియస్ మైండ్కి ఉన్న శక్తి ఏంటంటే అడగడం, నమ్మడం, ప్రయత్నించడం, సమస్యలు వచ్చినప్పుడు తట్టుకోవడం, స్వీకరించడం, then enjoy it. అంచేత ఏంటంటే నువ్వేమేం కావాలనుకుంటున్నావు అన్నీ కూడా పేపర్ మీద పెట్టి 10 ఏళ్ళ తర్వాత కానీ నువ్వు చదివితే ఇప్పుడు అనుకున్నవన్నీ కూడా 10 ఏళ్ళ తర్వాత నిజమై తీరుతాయి. ఎవరో అడిగారు, ఎవరు లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసులు తెగ చేసేస్తున్నారు ఎక్కడ పడితే. దాంట్లో ఒక ఆయన మా శిష్యుడు కూడా చేస్తున్నాడు, నెలకు 10 లక్షలు 15 లక్షలు కూడా సంపాదిస్తున్నాడు. ఆ క్లాసుకి అటెండ్ అయిన ఒక ఆవిడ క్లాస్ చేసి, సార్ నాకు రేపు శుక్రవారం కల్లా ఇది అయిపోవాలి, ఆయన క్లాసులో చెప్పినట్టుగా అవుతుందండి. అవడం అయితే అవుతుంది. వరి విత్తనం ఈ రోజు నాటాం కదా, 3 నెలలు ఓపిక పెడితేనే మనకు ధాన్యం వస్తుంది. ఈ రోజు నాటి 3 రోజుల తర్వాత అది విత్తనం అయిపోదు, మొక్క అయిపోదు, చెట్టు అయిపోదు, ఏదో అయిపోదు. అది దానికి టైం ఉంటుంది. సార్ నాకు కొడుకు కావాలని ఆ చిత్రం వచ్చేస్తుందా? వచ్చేస్తుంది. ఎప్పటికి వస్తుంది? రేపుకి రాదు, ఎల్లుండికి రాదు, నెలలకు రాదు, 3 నెలలకు వచ్చినా సరే ప్రిమెచ్యూర్ బేబీలుగా పుట్టి చచ్చిపోతారు వాళ్ళు. 9 నెలల 10 రోజులకు వస్తేనే బాబు ఆరోగ్యంగా, పాప ఆరోగ్యంగా ఉంటారు. ఒక కొబ్బరి చెట్టు కొబ్బరి బొండలు నాటినప్పుడు అది చెట్టు కావాలంటే 5 ఏళ్ళు పడుతుందండి. అంతవరకు ఓపిక పట్టాలి. వరి 3 నెలలు పడుతుంది, అంతవరకు ఓపిక పట్టాలి. ఈరోజు విత్తనం వేసేసి తవ్వి ఇంకా రాలేదు, ఈరోజు మొక్క నాటి ఇంకా తవ్వి ఇంకా రాలేదు కాదండి. ఏ ప్రిన్సిపల్ అయినా సరే నిజం. ఆ ప్రిన్సిపల్ సక్సెస్ అవ్వాలంటే దానికి టైం ఇవ్వాలి. టైం ఇచ్చేదాకా ఏం చేయాలి? ఏబీసీ ప్రిన్సిపల్ ABCDE continue చేయాలి. సో అడగాలి, బిలీవ్ చేయాలి, కమిట్మెంట్ తోటి పని చేయాలి, అడ్డంకులు వచ్చినప్పుడు ఫైట్ చేయాలి, ఫైనల్గా అది వస్తే స్వీకరించాలి, ఎంజాయ్ చేయాలి. అల్లాఉద్దీన్ అద్భుత దీపం, Aladdin Factor అంటారు, లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. అంతేగాని నేను నైట్కి నైట్ కోటీశ్వరుడు అయిపోతాను బండ బూతుంది. ఎందుకంటే నువ్వు అడుగుతున్నావు, బిలీవ్ చేసావా? కుదరదు, రేపు కోటీశ్వరులు రావు, అబద్ధం అది. అటువంటి చేయకూడదు. ఆ కోటి నీకు రావడానికి నీకు అర్హత ఉందా లేదా? లేదు. రేపు కోటి రూపాయలు రావడానికి నీకు అర్హత ఎక్కడ ఉంది? లేదు. నీకు అర్హతలు పెంచుకోవాలి. Success principles అంటే ఏంటంటే నువ్వు ఏది కోరేవో ఆ కోరినకి తగినట్టుగా నీ Mindset మార్చుకోవాలి. అందరూ డబ్బు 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 అంటారు. డబ్బు ప్రపంచం కాదండి, డబ్బు అనేది ఒక ఎలిమెంట్ మాత్రమే. మనీ మంత్రాస్ అని, లా ఆఫ్ అట్రాక్షన్ మంత్రాస్ అని పేరుతో డబ్బు సంపాదన గురించే మాట్లాడుతున్నారు.
డబ్బు అనేది జీవితానికి అవసరం. అదే ప్రపంచం అయితే హ్యూమన్ వాల్యూస్ అన్నీ సర్వనాశనం అయిపోతాయి. సమాజాల్లో మనీ రిలేషన్స్ ఉంటాయి, హ్యూమన్ రిలేషన్స్ ఉండవండి. హ్యూమన్ రిలేషన్స్ ఉండవు, మనీ రిలేషన్స్ ఉంటాయి. మానవ సంబంధాలు పోయి మనీ సంబంధాలు ఏర్పడతాయి. కాబట్టి మీరు ఏది కోరినా వస్తుంది, దానికి టైం ఇవ్వాలి, దానికి తగిన అర్హతలు పెంచుకోవాలి, దానికి తగిన శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలి. మీరు కోరింది కోరినట్టుగా దాని టైం ఎప్పుడు రావాలో అప్పుడు వచ్చి తీరుతుందండి. యద్భావం తద్భాది, యథా మనసు తదసన, law of attraction, magic, Aladdin factor, ఏదన్నా అనుకోండి. నీకున్న శక్తి అది. ఆల్ఫా మైండ్ పవర్లో ఆల్ఫాలోకి వెళ్ళి అనుకున్నా, సెల మైండ్ కంట్రోల్లోకి వెళ్ళి ఆల్ఫాలోకి వెళ్ళి అనుకున్నా, హిప్నాసిస్లోకి వెళ్ళి అనుకున్నా, చక్రాలు హీలింగ్ చేసుకుని చక్ర థెరపీ చేసుకున్నా, ప్రాణిక్ హీలింగ్ చేసుకుని ఏం చేసుకుంటారో చేసుకోండి. ఫైనల్గా సబ్ కాన్షియస్ పవర్లు ఉన్నాయి. అనుకుంటే అనుకున్నది జరిగినట్టుగా జరుగుతుంది. యద్భావం తద్భవతి, యథా మనసు తథా సరే, యథా మనసు తథా జీవితం, యథా మనసు తథా రిలేషన్స్, యథా మనసు తథా మనీ. కొడితే కొట్టాలా, 6 కొట్టాలి. మీ గురించి మీరేమనుకుంటారో అనుకోండి. ABCDE. మీ ఆనందానికి, సంతోషానికి, సక్సెస్కి, డబ్బుకి, రిలేషన్షిప్కి ఈ పంచతంత్రాలు పాటించండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద బాగుందని బాగుంటే చెప్పండి. 3 మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద రాయండి. 4 మరోసారి మీకు ఫ్యూచర్లో ఇటువంటి ఏ వీడియో కావాలంటే అది రాయండి. అయిపోయిన తర్వాత ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా, చేసుకోని వాళ్ళు చేసుకోండి. మీ బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ ఆల్సో ఇటువంటి విషయాలు మీ చుట్టాలు, బంధువులు, సన్నిహితులు ఎవరికైనా కావాలంటే మీ వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకోండి, ఆర్ షేర్ చేయండి. యూట్యూబ్ నుంచి షేర్ చేయొచ్చు ఒకటి, ఆర్ మీ వాట్సాప్లో స్టేటస్లో షేర్ చేయండి. ఇంకా మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ స్వచ్ఛంద సంస్థలో కానీ, మీ హాస్పిటల్స్లో కానీ, కార్పొరేట్ ఆఫీస్లో కానీ, మార్కెటింగ్ కంపెనీలో కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ, రియల్ ఎస్టేట్ ఏజెన్సీలో కానీ ఎక్కడైనా సరే నా ప్రోగ్రాం కావాలనుకుంటే నా ల్యాప్టాప్లో 6000 పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను తయారు చేసుకున్నాను ఉన్నాయి. ఒక జీరోని హీరో చేయడం కోసం స్ట్రెస్ మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్, పిల్లలు బాగా పెంచడం, పాజిటివ్ పేరెంటింగ్, బంధాలు అనుబంధాలు, relationship management, sales force training, target drive training, marketing training, ఏ టాపిక్ అయినా సరే నేను మీకు శిక్షణ ఇస్తాను. మీలో దాగున్న ఒక మనిషిని మహామనిషిగా మారుతాను, మహానుభావుడిగా మారుస్తాను. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ, మీకు ఎవరికైనా అటువంటి ప్రోగ్రామ్స్ కావాలంటే మే హోనా ఇక్కడ కావచ్చు, మీ వేరే స్టేట్లో కావచ్చు, వేరే దేశంలో కావచ్చు, ఎక్కడైనా సరే నేను వచ్చి మీకు ప్రోగ్రాంలు చేస్తాను. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.